డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 65వ వర్ధంతి సందర్భంగా, 69 సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఈ యొక్క భారత రాజ్యాంగం ద్వారానే నిలబడతా ఉన్నది. సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి వరకు ఈ రోజులో స్వేచ్ఛ స్వాతంత్రం ఉన్నది అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అందించినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈ రోజు ఈ దేశం ప్రశాంతంగా నడుస్తా ఉన్నది.
నిర్మాత ఈ సూర్యాపేట నియోజకవర్గంలో మాల మాదిగలు 45,000 ఓట్లు ఉన్నాయి. అట్లాగనే 1800 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ వచ్చిన వారు కూడా ఎవరు ఉద్యోగస్తులు లేరు. దయచేసి భారత రాజ్యాంగం మీద ఆ నోటిఫికేషన్ మీదనే మీరు ఉద్యోగం చేస్తున్నారు. అంబేద్కర్ వర్ధంతులు జయంతులకు రాకపోవటం ఇది సిగ్గుసేటుగా భావిస్తున్నాము. మీరు మాల మాదిగై పుట్టి ఉంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇటువంటి ప్రోగ్రాం ఖచ్చితంగా అటెండ్ కావాలి. మహనీయులకు నివాళులు అర్పించడానికి కూడా తీరిక లేని విధంగా మీరు ప్రవర్తిస్తారు. సోదరులు ఇస్తున్నాం.
బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి రావాల్సినటువంటి ఇది నిన్నటి మొన్నటి వరకు కూడా ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఉండే, ఇప్పుడు జనరల్ కాన్స్టిట్యున్సీ అయింది. ఎస్సీలందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాకుండా రానోళ్ళు ఎవరంటే ఇంతకంటే దరిద్రులు నికృష్టులు ఇంకెవరు ఉండరు. ఉద్యోగం చేసేటోళ్ళు కానీ, ఊరికే బజారు తిరిగేటోళ్ళు కానీ, ఎన్నికల కూడా జ్ఞానం ఉన్నట్టా లేనట్టా చదువుకున్నోడు ఏం ఆలోచిస్తాడు? ఇది ఎన్నికల కోడ్కు సంబంధించిన విషయం. ఇదేమన్నా అంబేద్కర్ గారికి ఎన్నికల కోడ్కి ఏం సంబంధం? రాజకీయాలకు అంబేద్కర్ గారికి ఏం సంబంధం? ఎలాంటి సంబంధం లేదు. రాలేక ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించలేక ఈ దరిద్రులు ఎస్సీలందరూ కూడా ఇక్కడికి రాని దుర్మార్గులందరూ కూడా ఇంకొకసారి ఇక్కడికి ఎవరైనా వస్తే మర్యాద కూడా ఉండదని హెచ్చరించేస్తున్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం క్రాస్ రోడ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అన్ని కుల సంఘాలు ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నారు అనుకుంటున్నారు.
ఉంటే ఇంకొకసారి అంబేద్కర్ విగ్రహం కాడికి వస్తే మర్యాద ఉంటుందని మాల మహానాడు పక్షాన నేను కోరుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ అన్ని వర్గాల ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి. ఈరోజు మరి భారతదేశంలో 70 సంవత్సరాల మన స్వాతంత్ర సాధనానంతరం ఈ రోజు వరకు కూడా మరి ఎస్సీలకు, ఎస్టీలకు మరి వారి యొక్క స్మరణ, వారి యొక్క త్యాగాలను మేము గుర్తు చేస్తున్నాం. ఈరోజు వారు చేసిన త్యాగాలను, వారు చేసిన సేవలను ప్రతి నిత్యం కూడా వాటిని స్మరించుకుంటూ మా యొక్క బలహీన వర్గాలు ముందుకు పోతుంది. కానీ ఈరోజు ఏంటంటే ఈ రోజు వరకు కూడా 70 సంవత్సరాల తర్వాత కూడా ఎక్కడ చూసినా ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద అనేకమైన అణిచివేతలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మా ఎస్సీల మీద, ఎస్టీల మీద ప్రతినిత్యం ఎక్కడ అక్కడ దాడులు, హింస ధోరణులు జరుగుతున్నాయి. సభాముఖంగా కోరుతున్నాం. సీనియర్
బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావులు, స్వదేశీయులు, విదేశీయులు, మొత్తం అటువంటి వర్గాలకు, నిమ్మ జాతులకు పెద్ద అధినేత అంబేద్కర్ మర్చిపోవడం సిగ్గు సెటు ఉండాలి. ఓరి ఉద్యోగస్తులారా, మీకు సిగ్గులతున్నారా భయ్? మీకు మీరు రావాలా? మీరు మా అంబేద్కర్ గారు పుణ్యాన్ని నిర్వహిస్తారు. మీరు బతుర్రు, మంచి ప్యాంట్ వేసుకుంటారు, బట్ట వేసుకుంటారు, మీ బండి బంగారాలు, మీరు ఇంగ్లాండ్ తిరిగి పోతారు, ఇంగ్లాండ్ పోతారు, జపాన్ పోతారు, మీ సౌదాంచి వచ్చినాయి మీకు. ఈ రోజు అంబేద్కర్ పుణ్యం వచ్చినాయి. అంబేద్కర్ మీరు కాక రాకుండా ఇంకోసారి కాక రాకుండా బిడ్డ, మీరు అంబేద్కర్ కుటుంబ సభ్యులు అందరూ రక్తం తాగినట్టే మీరు మీ చేతితో తినేస్తాం. మీరు కాక ఇంకోసారి మీటింగ్లకు రాకుండా మాత్రం మీ ఇంటికి వస్తాం, మీ ఇంటికి చెప్పు కడతా నేను. ఎవడేమే కేసు పెట్టుకోండి. అంబేద్కర్ జిందాబాద్, అంబేద్కర్ అమరాయ్.
పూలే అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వారికి భారత రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు, భారతదేశాన్ని నాగరికంగా, నాగరిక సమాజంగా తయారు చేయడానికి తన మేధస్సునంతా రంగరించి ప్రపంచంలో ఇవాళ భారతదేశం తలెత్తుకునే సందర్భంగా కారకుడైన మహానుభావుడు అంబేద్కర్. ప్రపంచంలో అనేక మార్పులు రావడం, అనేక సమాజాలు వందల సంవత్సరాల క్రితమే నాగరికంగా మారడం, కానీ భారతదేశం కుల వ్యవస్థతోని నాశనమైపోయి వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థను తీసుకొచ్చుకుని దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నాశనం చేసిన సందర్భంలో ఎవరో గింతంత చిన్న చిన్న దేశాలలో వచ్చి భారతదేశాన్ని పరిపాలించే పరిస్థితి రావడం అనేది దానిలో నుంచి స్వతంత్ర ఆకాంక్షలతో ప్రజలు తిరుగుబాటు చేయడం, గాంధీ గారి నాయకత్వంలో వచ్చిన స్వతంత్రాన్ని నిలబెట్టుకొని ఇన్ని రకాల చిట్కాలతో ఉన్న ఈ దేశాన్ని ఒక దాటి మీద నడిపించాలంటే ప్రజలందరికీ ఇది మా దేశం, ఈ దేశంలో మాకు అందరికీ రక్షణ ఉంటుంది.
ప్రతి ఒక్కళ్ళు కూడా అంబేద్కర్ ఆశయ సాధనలో నడవాలి. ఎందుకంటే ఈ రోజు అంబేద్కర్ రాజ్యాంగాన్నే కులపొడిచే విధంగా ఈ రోజు మోడీ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఎందుకంటే ఎవరు అంబేద్కర్ దేవుళ్ళు కనబడాలి అంతటా కూడా అంబేద్కర్ ఎక్కడ చూసినా అంబేద్కర్ కనబడుతుందనే ఒక లక్ష్యంతో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించే స్థాయికి ఎత్తింది. కాబట్టి దాన్ని అందరం కూడా అంబేద్కర్ ఫలాలు ప్రతి ఒక్కరం ప్రతి కులాలు కూడా పొందే విధంగా ఈరోజు అంబేద్కర్ గారు అందించారు. కాబట్టి వారి ఆశయ సాధనలో వారికి ముందు తరాలకు కూడా, ముందు వచ్చే తరాలకు కూడా వారు ఏం చేసింది, వారు ఏ త్యాగం చేసింది, వారి కుటుంబాన్నే బడుగు బలహీన వర్గాలకు త్యాగం చేసిన మహనీయుణ్ణి తలుచుకోవాలి. వారి గురించి మనం.
సైడ్కుండే
ఏదో కట్టుకున్నా మరి ఎట్లా.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బొజ్జ సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారికి, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అన్న పోదు భాస్కర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వర్గ సభ్యులు మరియు అన్ని అనుబంధ సంఘ కాంగ్రెస్ పార్లమెంటరీ మాజీ అధ్యక్షులు.
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలో ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రెబల్ సింగ్ గారు అయితేంది, నాగరాజు గారు అయితేంది, సంజయ్ గారు అయితేంది, ఇతర పెద్దలందరి ఉపేందర్ గారు, వెంకన్న గారు, అందరి ఇతర పెద్దల ఏర్పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు అయితేంది, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్ గారు అయితేంది, పట్టణ పార్టీ అధ్యక్షులు, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక ఇక్కడ ఉండబడిన అట్టడుగు పేద వర్గాలకు న్యాయం చేయాలి, సముచిత న్యాయం చేయాలని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పెద్దలందరూ కూడా రాజ్యాంగం రచిస్తానికి మన దళిత నాయకుడైన అంబేద్కర్ గారి నాయకత్వంలో ఆనాడు ఇంత పెద్ద భారతదేశానికి, ప్రజాస్వామ్య దేశానికి ఒక దళితునికి అవకాశం కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తూ.
అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు మహానాయకుడిని మనం స్మరించుకుంటున్నాం. పుస్తకమైన ఆయుధం, రాష్ట్ర నాయకునిగా, దేశ నాయకునిగా, ప్రపంచ నాయకునిగా ఎదిగిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సంగతి మనం గుర్తు చేసుకోవాలి. వాస్తవంగా ఆయన ఈ రోజుకి కూడా ఆ రోజు వారు లేని లోటు ఉన్నా కానీ ఈరోజు అన్ని తరాలకు కూడా, భావితరాలకు కూడా ఒక మార్గదర్శకుడిగా నిలిచిన వ్యక్తి అంబేద్కర్ గారు. వారు ఆ రోజు చదువుకో, నువ్వు సంఘటితంగా నువ్వు పోరాడు అనే ఒక స్లోగన్ ఇచ్చి అన్ని వర్గాలను కూడా వారు ఆ రోజు ఉత్తేజపరిచిన సంగతి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇందాక వేనాడి గారు చెప్పినట్టు ఎస్సీలు అయితేంది, బీసీలు అయితేంది, మైనారిటీలు అయితేంది, మహిళలను కూడా గుర్తించి సమాజంలో సమన్యాయం కోసం అని చెప్పి రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా అంబేద్కర్ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు మనం తీసుకున్న మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఎంతో విలువైన రాజ్యాంగాన్ని కూడా ఆ రోజు అంబేద్కర్ గారి పాత్ర మర్చిపోరాని అంబేద్కర్ అని తెలియజేసుకుంటూ ఇట్లాంటి వర్ధంతులు, జయంతులను మనం కాంగ్రెస్ పార్టీ ఆనవాయితీగా పెద్ద నాయకులను జరుపుకోవడం ఒక ఆనవాయితీ. ఎందుకంటే మనం ఆ నాయకులు చేసిన చరిత్రను మనం స్మరించుకోవాలి, వారి మంచితనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా భావితరాలు కూడా గుర్తు పెట్టుకునే విధంగా, ఎందుకంటే ఆ రోజు వారు నేర్పిన ఏదైతే పుస్తకం చదువు ఇది చాలా ముఖ్యమని చెప్పినారు. మనం సంఘటితం కావాలని చెప్పినారు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అదే స్ఫూర్తిని రాహుల్ గాంధీ గారిని అందరికీ సమన్వయం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఎస్సీసీఎల్ వారికి రెబల్ సీను అయితేంది, మిగతా నాయకులందరూ బొజ్జ సంజయ్ అయితేంది, నాగరాజ్ అయితేంది, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అంజద్ గారికి కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు, కుమ్మరికుంట్ల వేణు గారు.